హాయ్ ఫ్రెండ్స్, ఇవి కలేకాయలు చూడండి. కలేకాయలు దొరికాయి, బాగా పండిపోయి ఉన్నాయి. పండిపోయిన కలేకాయలు చాలా టేస్టీగా ఉంటాయి. ఇవి ఎంత బాగుంటాయో, కొంచెం ఉప్పు కారం వేసుకొని తింటే చాలా బాగుంటాయండి. వీటిని ఇంకేందో పేరు కూడా అంటారండి, నాకు తెలీదు. కలేకాయలు అంటాం మేము, ఇంకేదో పేరు కూడా అంటారు. ఆ పేరు ఏందో మీకు తెలిస్తే కమెంట్లు అయితే పెట్టండి. చూడండి కలేకాయలు బాగున్నాయి కదా, నాకైతే చాలా ఇష్టం అండి. చూడండి ఏ విధంగా ఉందో లోపల, బాగా పండిపోయి ఉన్నాయి, అందుకే ఈ కలర్ వచ్చింది.